పదేళ్లు పరిపాలించిన బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం జరగలేదని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షురాలు కోతి మాధవరెడ్డి ధ్వజమెత్తారు. హైదరాబాద్ నాంపల్లిలోని గన్ పార్క్ వద్ద తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేసీఆర్ ఇచ్చిన హామీల మేరకు ఉద్యమకారులకు మోసం చేశారని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లు గడుస్తున్నా మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఉద్యమకారులను పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. రాహుల్, సోనియా గాంధీ ఇచ్చిన హామీల మేరకే రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలాన్ని సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పి మొండి చేయి చూపించారని మండిపడ్డారు. నాటి తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్ర ఎంతో కీలకమని కొనియాడారు.
తెలంగాణ పోరాటంలో అమరు అమరులైన అమరులకు నా జోహార్లు. తొలి దశలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులైండ్రు. మలి దశలో పన్నెండు వందల మంది అమ అమరులైండ్రు. అయినా కొంత ఉన్న తెలంగాణను సాధించుకున్నారు, అమరులైండ్రు. మిగతా వారందరూ తెలంగాణలో కష్టపడ్డ విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు అందరూ తెలంగాణను పోరాడి సాధించుకున్నారు. అయినా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు సీఎం అయిండ్రు. మరి ఈ తెలంగాణకు తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు, మరి నేను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తా అని వారు పదకొండు సంవత్సరాలు అయినా కూడా ఏమీ కూడా వృద్ధి లేదు, అప్పుల పాలైంది రాష్ట్రం. ఇక కేసీఆర్ గారు ఎన్నో చెప్పారు, కానీ ఒక్కటి కూడా చెయ్యలేదు. తను తన కుటుంబాన్ని వాళ్ళ వరకే వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు అభివృద్ధి అయినరు. కానీ తెలంగాణ ప్రజలను ఇంతవరకు ఏ రోజు కూడా ఒక్కనాడు కూడా గుర్తించలేదు. తెలంగాణ ఉద్యమకారులను ఏ రోజు కూడా వారు గుర్తించలేదు. తెలంగాణ ఉద్యమకారుల వల్లనే, తెలంగాణలో ఉద్యమం చేయటం వల్లనే వారు సంపాదించుకొని వారు అభివృద్ధిలోకి వచ్చి తెలంగాణను మర్చిపోయిండ్రు. తెలంగాణ విద్యార్థులను, తెలంగాణ ఉద్యమకారులను మర్చిపోయిండ్రు. అయినా కూడా ఉద్యమకారులు అట్లాగే ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు నేను రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తా, ముప్పై వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రు. అది కూడా రెండు సంవత్సరాలు కావస్తున్నది. ఉద్యమకారులను ఎవరిని కూడా వారు కూడా ఇంతవరకు గుర్తు చేయలేదు.
మరి ఎంతకాలం వేచి చూడాలి? ఈ ఉద్యమకారుల వల్లనే కదా మీరు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు. మీరు మీ గద్దెల మీద మీ స్వతంత్రంగా మీరు మీది నెరవేర్చుకుంటుండ్రు. మరి ఉద్యమకారుల పరిస్థితి ఏందని ఈరోజు మా మహిళలు ఈ నిరాహార దీక్ష కూర్చున్నారు. కాబట్టి ఎప్పుడు మాకు ఉద్యమకారులను గుర్తించేది ఎప్పుడు? ఎవరిని కూడా ఇంతవరకు గుర్తింపు లేదు. మేనిఫెస్టోలో పెట్టిండ్రు చాలా, కానీ ఎక్కడ కూడా ఉద్యమకారుల ఊసెత్తటం లేదు. నిన్న కాక మొన్న ఖమ్మంలో కూడా మంత్రులు పోయినరు. మంత్రులను కలవటానికి కూడా మా ఉద్యమకారులను చాలా ఇబ్బంది పెట్టిండ్రు. మా joint action committee general secretary Somaiah గారిని నిన్న చాలా ఇబ్బంది పెట్టిండ్రు. పోలీసులు అడ్డుకున్నారు. ఉద్యమకారులు ఏం చేసిందని అడుగుతున్నా. ఈరోజు ఉద్యమకారులు ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ మీ నాయకులను కానీ ఉద్యమకారులు ఏం చేసిండ్రు? ఉద్యమకారులు దొంగతనం చేసిండ్రా? దో రాష్ట్రాన్ని దోచుకున్నారా? లేకపోతే ఎవరినన్నా చంపిండ్రా? హత్యలు చేసిండ్రా? దొంగతనాలు చేసిండ్రా? ఎందుకు పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డుకోవాలి ఉద్యమకారులను నన్ను అడుగుతున్నాం. మా ఉద్యమకారుల వల్లనే కదా, వాళ్ళ శ్రమతోటే కదా మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యి ఈరోజు అసెంబ్లీలో ఉండి ఒక్కరు కూడా మీరు మాట్లాడతలేదు. మేము ఉద్యమం మా యొక్క ఉద్యమానికి కూడా మేము సిద్ధమవుతున్నాం.
అందరికీ జై తెలంగాణ. మేము టీయూజేఏసీ మహిళా వేదిక నుంచి మేము ఇక్కడ గన్ పార్కులో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది బ్లాక్ చీరలతోని. ఎందుకంటే తెలంగాణ అమరవీరులకు ముందుగా నివాళులు అర్పించినాము. తెలంగాణలో ముందుగా జై తెలంగాణ అని నినాదం చేసింది ముందుగా మా మహిళలు, విద్యార్థులు. నేను ఖచ్చితంగా చెప్తాను నేను, ఎందుకంటే తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులయ్యారు. మలి దశ ఉద్యమంలో పన్నెండు వందల మందికి పైగా అమరులయ్యారు. పన్నెండు వందల మందికి పైగా అమరులైనా కూడా వాళ్ళకి ఇప్పుడు తెలంగాణ వచ్చి పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి ఇంతవరకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరగలేదు. ఫస్ట్ పన్నెండు వందల మంది ఎవరైతే అమరులయ్యారో వాళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబానికి ఫస్ట్ న్యాయం జరగాలి. కొంతమందికే ఇచ్చారు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం, మిగతా మందికి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ న్యాయం జరగాలి. తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వంలో పది సంవత్సరాల ప్రభుత్వ పాలనలో మాకు ఎక్కడ కూడా తెలంగాణ అమరవీరులను కానీ తెలంగాణ ఉద్యమకారులను కానీ ఏ రోజు కూడా ఆయన నోటెంట అన్న పాపాన పోలేదు, అసలు ఉద్యమకారుల గురించి ఆలోచించిన పాపాన పోలేదు. అది వదిలేసి మళ్ళీ మేము ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఫస్ట్ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను మేము గుర్తిస్తాం, మేము గుర్తింపు కార్డు ఇస్తాము, అట్లాగే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ఫస్ట్ ఉద్యమకారుల గురించి మేము పెడుతున్నామని చెప్పేసి నీటిలో రాతల్లాగా నీటిలో రాతల్లాక మాటలు మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. కానీ రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, టీయూజేఏసీ నుంచి మేము రాష్ట్ర మహిళా కమిటీ నుంచి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేము చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. జూన్ రెండు తారీఖు అమరులై రాష్ట్ర అవతరణ దినోత్సవం వరకల్లా మాకు ఏదో ఒక ఉద్యమకారులకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి ఒక్క మండలంలో, జిల్లాలలో, కలెక్టర్ ఆఫీస్కి కానీ ఎంఆర్ఓలకు కానీ ప్రతి ఒక్కరికి మెమోరాండం గ్రామాల వారి నుంచి రాష్ట్రాల వారి వరకు తెలంగాణ రాష్ట్రం మన సీఎం దాకా కూడా ఆల్రెడీ మేము లెటరు మెమోరాండంలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా రెస్పాండ్ అయితలేరు.
ఇప్పుడు మీకు ఏం కావాలా?
ఇప్పుడు రెస్పాండ్ అయితలేరు. ఒకటి ఫస్ట్ ఒకటి రెస్పాండ్ అయితలేరు. రెండోది ఏంటిదంటే మాకు మేము తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఫస్ట్ మా డిమాండ్ ఒకటి సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులను గుర్తించాలి. ఉద్యమకారుల గురించి మాట్లాడి మేము కొంత ఆల్రెడీ మేము కొంతమందికి ఇచ్చినామని మాట్లాడుతున్నారు. ఉద్యమంలో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరు జెండా పట్టుకొని జై తెలంగాణ అని నినాదం ఇచ్చిన వాళ్ళే, ప్రతి ఒక్కరు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళే. ఎక్కువ నష్టపడ్డది, ఎక్కువ నష్టపోయింది, ఎక్కువ కష్టపడ్డది మా మహిళలే. మాకు తెలంగాణ ఉద్యమంలో కొట్ల కొట్టేటప్పుడు పోలీసులు ఎత్తుకెళ్ళేటప్పుడు మా ఇండర్ ఐటమ్స్ కనిపిస్తున్నా కూడా మేము దాన్ని దాచి పెట్టుకుంటూ కూడా మేము సిగ్గును దగ్గర పెట్టుకొని కూడా మేము ఎంతో ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది మాకు. మాకు మా మహిళలు ఎందుకు మా మహిళలు అంత చులకన చూస్తున్నారు అనేది మాకు అర్థమైతలేదు. తెలంగాణ రావడానికి ముఖ్యంగా ముగ్గురు మహిళల గురించి కూడా చెప్పుకోవచ్చు. సుష్మా స్వరాజ్ గారు, మన సోనియమ్మ గారు, మాయావతి గారు. వీళ్ళు ముగ్గురు పాత్ర మాత్రం చాలా అంటే చాలా పెద్దది. ఈ రకంగా సోనియమ్మ గారు సోనియమ్మ గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మా మహిళా కమిటీ నుంచి మా మహిళా ఉద్యమకారులకు డిమాండ్లను కూడా మీరు తక్షణం ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయకుండా ఇప్పుడు నిరసన కార్యక్రమం కార్యక్రమం కాదు, దీనికన్నా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ మహిళలను మేము తీసుకొచ్చి మేము ఏం చేస్తామో ఇక అది చేస్తామో, ఇక అది చెప్పలే మాటలు కానీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం మాత్రం గట్టిగానే పెద్దగా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.